మీ స్కిన్ చక్కగా గ్లో రావాలి అంటే పాలమీగడలో గులాబీ రేకులు వేసి పేస్ట్గా చేసి మీ స్కిన్పై అప్లై చేయండి. ఇలా చేస్తే మీ స్కిన్ చక్కటి ఛాయలో ఉంటుంది, చక్కగా గ్లో అవుతుంది. కొంతమందికి వంటిపైన ఎక్కువ రోమాలుంటాయి. అయితే అవి తగ్గించడానికి ఈ చిట్కా. రోజు ఉదయాన్నే నలుగు పిండిలో పచ్చిపాలు ఇంకా ఆవ నూనె కలిపి ఒంటికి కాసేపు మసాజ్ చేసి స్నానం చేయండి. ఇలా చేస్తే రోమాలు తగ్గిపోతాయి. కొంతమంది కోవాని ఇంట్లోనే చేసుకుంటూ ఉంటారు. అయితే కోవా ఇంకా టేస్టీగా ఉండడానికి ఈ చిట్కా. కోవా కోసం మనము పాలు బాగా మరిగిస్తూ ఉంటాం కదా, అయితే మనము పాలు పూర్తిగా చిక్కబడ్డాకే పంచదార కలిపితే అప్పుడు కోవా చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమందికి మోచేతులు నల్లగా ఉంటాయి. ఆ నలుపుదనం పోవడానికి ఈ చిట్కా. నిమ్మ ఉప్పుతో మోచేతులకు కొద్దిసేపు మసాజ్ చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఇలా రోజుకి ఒకసారైనా చేయండి. కొంతమందికి మెడపైన నల్లగా ఉంటుంది. ఆ నలుపుదనం పోవడానికి ఈ చిట్కా. బొప్పాయి గుజ్జుని మెడపైన మసాజ్ చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఇలా వారానికి ఒకసారి చేస్తే క్రమేపీ అదే తగ్గిపోతుంది. ఆలుతో మనము కూర వండేటప్పుడు ముందుగా ఆలుని మనం ఉడకబెడతాం. అయితే ఈ కూర ఇంకా ఇంకా టేస్టీగా ఉండాలి అంటే ఆలుని ఉడకబెట్టేటప్పుడే అందులో 2 ఉల్లిపాయ ముక్కలు, 2 వెల్లుల్లి రెబ్బలు వేసి ఉడికిస్తే గనక ఆలు కూర ఇంకా ఇంకా టేస్టీగా ఉంటుంది.
మీ Abhiruchi.